తొమ్మిది సంవత్సరాల క్రితం మరణించడం జరిగింది. ఆయన తెలంగాణ ఉద్యమంలో వీరోచితంగా పోరాటం చేసి లాఠీ దెబ్బలకు, పోలీస్ కేసులకు, జైళ్లకు భయపడకుండా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడినటువంటి వ్యక్తి మహేందర్ రెడ్డి గారు. ఆయన మరణించిన అక అంటే దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. ఆ మరణించిన విషయాన్ని కేసీఆర్ గారి దృష్టికి ఆ రోజు తీసుకపోతే కేసీఆర్ గారు వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి దాదాపు పది లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం తరఫున ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం తరఫున ఒక ఉద్యమకారునిలాగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు నుండి కూడా ఇంకొక డబుల్ బెడ్రూమ్, అదేవిధంగా వాళ్ళకి ఇంట్లో పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పినప్పటికీ అది ఒక్కటి నెరవేరలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారే ఉన్నారు కాబట్టి వారిని కోరుతున్నాం, వారి కుటుంబ సభ్యులకు పెన్షన్ మరియు డబుల్ బెడ్రూమ్ హామీ ఏదైతే ఉందో అది ఇంకా పెండింగ్లో ఉంది కాబట్టి మీరే శాసనసభ్యులుగా ఉన్నారు, తప్పకుండా వారి కుటుంబానికి తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ కోసం చాలామందిలో ఆయన కూడా భాగస్వామి అయి అన్నీ ఇడిచిపెట్టేసి ఆయన చదువును పక్కకు పెట్టి పోరాటంలో పాల్గొంచుకున్నాడు కాబట్టి ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి స్థానిక శాసనసభ్యులని అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ ప్రభుత్వం కూడా ప్రకటించింది ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ప్లాట్లు ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ హామీ ఎక్కడ పోయిందో ఎవరు తెలియదు. గత పద్నాలుగు నెలల క్రితమే అందరి దగ్గర కూడా ఎవరెవరు ఎన్ని కేసులు అయినాయి, ఎన్నిసార్లు జైళ్ళకు పోయినరు, ఇవన్నీ కూడా అందరు కూడా నమోదు చేసుకుర్రు. ఇట్లాంటి వాళ్లకు వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి అది తెలంగాణ ప్రభుత్వం ద్వారా తప్పకుండా ఆ హామీని నెరవేర్చాలని చెప్పేసి ముఖ్యమంత్రి వారిని కూడా కోరుతున్నాం. ఉద్యమకారుల పక్షాన తప్పకుండా అది సాధించే వరకు అందరు కూడా ఉద్యమకారులు ఇక్కడ ఉన్నటువంటి శాంతు కావచ్చు, మన మహేశ్వర్ రెడ్డి కావచ్చు, ప్రభాకర్ రెడ్డి కావచ్చు, ఈ మండలంలో చాలా కృషి చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా పోరాటాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా పార్టీ అధ్యక్షులు ఇప్పుడు దయాకర్ రెడ్డి గారు కావచ్చు, మిగతా పార్టీ మండల కమిటీ అందరు కూడా కోరుతున్నా తప్పకుండా మనం ఉద్యమకారుల పక్షాన ఉండాలి. అది ఏదైతే హామీ ఇచ్చిందో ప్రభుత్వం ఆ హామీని సాధించే వరకు కూడా పోరాటంలో ఉండాలని చెప్పేసి అందరికీ పిలుపునిస్తున్నాను. జై తెలంగాణ.
రోజు కీర్తిశేషులైన మహేందర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడం జరిగింది.
తెలంగాణ పోరాటంలో భాగంగా మహేందర్ రెడ్డి గారి కృషి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఆయన కృషి ఎన్నటికీ మర్చిపోము. ముందు ముందు రోజుల్లో కూడా ఆ కుటుంబానికి శుభప్రద పటేల్ అన్నట్టు మేము పార్టీ పక్షాన వాళ్ళ కుటుంబానికి తోడుకుంటాం. ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానాలు ఇచ్చిండ్రో, అమరవీరుల కుటుంబాలకు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే వారు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాం. ఇలాగనే విద్యార్థులు అమరులైనటువంటి కుటుంబాలకు ఎక్కడున్నా కూడా మహేంద్ర మహేందర్ రెడ్డి అసంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్లకు న్యాయం జరిగేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.